నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దిగువ సన్నిధిలో ఉన్నాం. ఈరోజు ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు. ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారు బంగారు గరుడ వాహనంపై ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అశేషంగా భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారంలో దర్శించుకొని అనంతరం వివిధ మార్గాలు అంటే ఐదు వందల రూపాయలు టికెట్, అలాగే ప్రోటోకాల్, అలాగే రెండు వందలు, వంద సర్వదర్శనం, ఇవన్నీ క్యూలలో భక్తులు విశేషంగా ఆ స్వామివారిని దర్శించుకొని అనంతరం విశిష్టమైన శంకుతీర్థం స్వీకరించేందుకు భక్తులు పోటీ పడ్డారు. ఒకానొక దశలో అయితే ఆలయ ప్రాంగణంలో శంకుతీర్థం ఎక్కడిస్తారు అనేది అందరూ పక్కవారిని అడగటం అనేది గొప్ప విషయం. అంటే శంకుతీర్థానికి గల ప్రాశస్త్యాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాం. మంగళగిరి టైమ్స్ వీక్షకులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలతో ఈ వీడియో ఆసాంతం చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంగళగిరి టైమ్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ అవ్వారు శ్రీనివాసరావు.
అంతరాయం లేకుండా పార్కింగ్ చేయవలెను. ఇట్లు మంగళగిరి పోలీస్ వారు మరియు దేవాలయ కార్యనిర్వాహక శాఖ. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంకు విచ్చేయు భక్తుల వాహనములు ఈ ప్రదేశం వరకు మాత్రమే అనుమతించబడును. గాలిగోపురం ఎదురుగా ఎవరూ కూడా ఎక్కువసేపు నిలబడి ఉండ ఉండొద్దండి. ఎందుకంటే వచ్చిపోయే భక్తులకు ఆటంకం లేకుండా చూసుకోవాలండి. క్యూ లైన్లో వెళ్ళగలరు. ముగించుకొని శంకుతీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్నట్లు అవకాశం కల్పించగలరు. జాగ్రత్తలు ఉంటారు. కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. ఇట్లు మంగళగిరి పోలీసు వారు మరియు దేవాలయ కార్యనిర్వాహక ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్నట్టుకు అవకాశం కల్పించగలరు. జేబు దొంగలు, ఆడవారి మెడలో గొలుసులు దొంగ
లేదని చెప్తారు. అది లేదండి, ప్రతి సంవత్సరం ఇక్కడ పిక్చర్ కేటాయించుకున్నాం. ఏమమ్మా నడవాలి, చూస్తే కదండి.
గాలిగోపురం ఎదురుగా ఉండే భక్తులకు ముఖ్య గమనికండి. గాలిగోపురం ఎదురుగా కేవలం గాలిగోపురం ఎదురుగా ఉండే భక్తులు కొంచెం ఖాళీ చేయండి సార్. అక్కడ వివిఐపి ప్రోటోకాల్ అండి, అది వివిఐపీలు వస్తున్నారు. శంకుతీర్థం దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రం మంగళగిరి, గుంటూరు జిల్లా. ఈ క్షేత్రం విజయవాడకి గుంటూరు పట్టణానికి మధ్య భాగంలో ఉంది. ఇక్కడ నరసింహస్వామి వారు మూడు విధాలుగా దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తూ ఉంటారు. ఈ యొక్క మంగళగిరి కొండపైన మధ్య భాగంలో స్వామివారు పానకాల నరసింహస్వామిగా, అదేవిధంగా దిగువ సన్నిధిలో పాండవులచే ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా, స్వామి యొక్క మంగళగిరి పర్వతం పైన గండబేరిన జ్వాలా నరసింహస్వామిగా స్వామివారి ఇక్కడ మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఈ స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా నిత్యోత్సవాలు, మాసోత్సవాలు, అయినోత్సవాలు, సర్వ సంవత్సరోత్సవాలు అన్నీ కూడా స్వామివారికి ప్రతి సంవత్సరము ప్రతి నెల అన్నీ కూడా వైభవపేతంగా జరుగుతూ ఉంటాయి. వాటిలో భాగంగా స్వామివారు ఈ రోజున వైకుంఠ ఏకాదశి. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది ఏకాదశి. ఈ వికుంఠ అనేటువంటి ఒక భక్తురాలికి స్వామివారు వరమిస్తారు. నా యొక్క ప్రీతికరమైనటువంటి ఏకాదశిలో నీ నామధేయం వచ్చే విధంగా నీకు వరమిస్తున్నా అని చెప్పి స్వామి ఇవ్వటం, అటువంటి ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా నామధేయం జరిగి భక్తులందరికీ కూడా ఈ రోజున స్వామి దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు. స్వామి వైకుంఠంలో శాంతాకారం భుజగశయనం పద్మనాభం వేస్తం అనేటువంటి ఆ యొక్క స్వామివారు శాంతాకారంగా భుజగ శయనం అంటే ఆ యొక్క శేషుడి పైన పవలించి పద్మనాభుడు నాభి యొక్క స్వామి యొక్క బొడ్డు నుండి ఆ యొక్క కమలంలో బ్రహ్మ, లక్ష్మీ సమేతంగా స్వామి అక్కడ ఆ అమ్మవారితో శయనించి ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామి వైకుంఠ ద్వారాలన్నీ తెరిచి ఉంటాయి. అటువంటి స్వామి అటువంటి మహాపర్వదినం ఈ రోజున స్వామివారు ఆషాఢ మాసంలో శయనించి ఏకాదశి రోజున, కార్తీక మాసంలో అటువంటి ఏకాదశి రోజున మళ్ళీ ఆ యొక్క యోగ నిద్ర నుండి స్వామి మేలుకొంటారు. మేలుకొన్న తర్వాత లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా భూలోకం, భువరలోకం, సువరలోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు, అన్ని లోకాలు కూడా ఈ స్వామివారు ఈ యోగ నిద్రలోంచి లేచిన తర్వాత మన యొక్క ఆ స్వామి మన కోరికలన్నీ కూడా స్వామి వింటూ ఉంటారు. వింటూ విన్న తర్వాత మన యొక్క కోరికలన్నీ కూడా తీర్చడానికి స్వామి ఈ రోజున తీర్చుతూ తిరిగి వైకుంఠానికి వెళ్తూ ఉంటారు. స్వామి వెళ్ళిన తర్వాత ఈ రోజున ఆ వైకుంఠం దగ్గర అక్కడ ఉన్నటువంటి దేవతలకు కానీ ఋషులకు కానీ వీళ్ళందరికీ కూడా స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని ఇచ్చేసి స్వామి తిరిగి మళ్ళీ వైకుంఠానికి వెళ్ళేటువంటి రోజు. అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రంలో స్వామివారు నారసింహ రూపంలో వైకుంఠంలో ఏ విధంగా అయితే శ్రీదేవి భూదేవి సమేతుడే శ్రీమన్నారాయణుడు ఆ వైకుంఠంలో భక్తులందరూ దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు, అదే విధంగా మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారు ఆయన యొక్క రూపంలో రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై బంగారపు గరుడ వాహనం మీద వైఖానస ఆయుక్తంగా స్వామివారికి పన్నెండు గంటలకే ప్రతినిత్యము జరిగేటువంటి తీర్థబింద తీసుకురావటం, విక్షక్షేనారాధన, పుణ్యావచనము, నవకలశారాధన, ఆ యొక్క తంజావూరు మహారాజు గారు సమర్పించినటువంటి పాంచజన్యం దక్షిణావృత శంఖం, దీన్ని పాంచజన్యంగా పిలువబడుతుంది. ఈ పాంచజన్యంతో స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క కార్యక్రమం అంతా కూడా అయిన తర్వాత స్వామివారికి అలంకరణ చేసి ప్రతినిత్యం జరిగేటువంటి ప్రాతకాలంలో స్వామివారికి జరిగేటువంటి ఈ యొక్క తీర్థగోష్ఠి జరిగిన తర్వాత స్వామివారు మూడు గంటలకే ఈ యొక్క బంగారపు గరుడ వాహనం మీద స్వామి వేంచేస్తారు. వేంచేస్తూ వచ్చి నాలుగు గంటలకల్లా మన మంగళాద్రి క్షేత్రంలో ఉన్నటువంటి ఉత్తర భాగంలో ఉండి వైకుంఠ ద్వారానికి స్వామివారు వచ్చి అక్కడ వేంచేసి ఉన్నారు. అటువంటి వైకుంఠనాథుడిని మనం ఈ రోజున దర్శనం చేసుకున్నట్లయితే మనకు మోక్షము కలుగుతుందని చెప్పేసి దీన్ని మోక్ష ఏకాదశిగా కూడా పిలువబడుతుంది. అటువంటి వైకుంఠంలో ఆ నారాయణుడు ఏ విధంగా అయితే ఉంటాడో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి ఆ విధంగా మన అందరికీ కూడా స్వామి యొక్క దివ్య మంగళా శాసనాలు అందిస్తూ ఉన్నారు.
ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తునికి కూడా ఆ స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలు దర్శన భా దివ్యమంగళ రూపాన్ని దర్శన భాగ్యం కలిగే విధంగా మా యొక్క దేవస్థాన వంటి కార్యనిర్వాహక గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు వంటి సునీల్ కుమార్ గారు, మా యొక్క దేవస్థాన సర్వ సిబ్బంది, అదేవిధంగా మన మంగళగిరి ఎమ్మెల్యే గారు అంటే IT శాఖ మాత్యులు శ్రీమాన్ నారా లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సూచనల మేరకు అన్ని శాఖల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయటం, ఆ క్యూ లైన్లో వచ్చే భక్తులందరికీ కూడా మంచినీళ్లు కానీ అదేవిధంగా పాలు కానీ ప్రసాదాలు కానీ అందించే విధంగా క్యూ లైన్లు అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. కావున భక్తులందరూ కూడా చక్కగా నిదానంగా వచ్చి ఆ క్యూ లైన్లో వచ్చి ఎటువంటి తోపులాటలు చేసుకోకుండా లైనులో స్వామివారి దగ్గర ఉన్నంతసేపు కూడా జయ నారసింహ జయ జయ నారసింహ అంటూ స్వామి యొక్క నామస్మరణ చేసుకుంటూ నుదుటిన తిలకాన్ని ధరించి మన హైందవ ధర్మ ప్రకారంగా హైందవ ధర్మ ప్రకారంగా మన అందరం కూడా ఆ యొక్క వస్త్రాలు ధరించి స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోవాలని చెప్పేసి భక్తులందరికీ కూడా తెలియపరుస్తున్నాం. వైకుంఠ ద్వార దర్శనం అయిన తర్వాత తూర్పు భాగంలో వంటి రాజగోపురం ద్వారా మనం లోపలికి వచ్చినట్లయితే ఆ యొక్క మూలవర్ల ధర్మరాజులచే ప్రతిష్ఠించబడిన శ్రీ లక్ష్మీనారసింహస్వామి వారిని దర్శన భాగ్యాన్ని చేసుకొని మనకి శ్రీకృష్ణదేవరాయల వారు స్వామికి సమర్పించిన ముఖమండపంలో పాంచజన్యం అంటే ఈ తంజావూరు మహారాజు గారు స్వామికి సమర్పించినటువంటి ఆ యొక్క దక్షిణావర శంఖంతో భక్తులందరికీ కూడా తీర్థం అర్చక స్వాములు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా బంగారపు పాదుకలతో స్వామివారి యొక్క పాదుకలు మన యొక్క శిరస పైన ఉంచుతారు. మన యొక్క శిరస మీద ఆ పాదుకలు ఉంచినట్లయితే మనకి పితృదోషాలు కానీ ఎటువంటి దోషాలు ఉన్నా కూడా వాటి నుండి విముక్తి చెందుతామని చెప్పేసి మన క్షేత్ర పురాణాల్లో చెప్పబడింది. ఆ యొక్క శంకులో వచ్చేటువంటి ఆ పాంచజన్యంలో తీర్థాన్ని మనం స్వీకరిస్తే అది మన శరీరంలోకి వెళుతున్న కొద్దీ మన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతాలు పోయి గ్రహ దోషాలు కానీ జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నా కూడా పోయి వాటన్నిటిని కూడా మనం విముక్తి చెంది స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో మనందరం కూడా సుఖశాంతులతో వెలజల్లుతామని చెప్పేసి మన మంగళాద్రి పురాణాలు చెప్పబడింది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారు వైకుంఠ ద్వారంలో దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా స్వామి వైకుంఠ దర్శనం ఉంటుంది.
అదేవిధంగా స్వామి యొక్క దేవాలయం లోపల భక్తులందరికీ కూడా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామి యొక్క శంఖ పాంచజన్య తీర్థంగా అందరికీ తీర్థం అందిస్తూ ఉంటారు, తీసుకోండి. విష్ణు పంచక దినాల్లో ద్వాదశి కూడా ఒకటి. ఆ ద్వాదశి రోజు కూడా స్వామి యొక్క శంకు తీర్థాన్ని భక్తులందరికీ కూడా అందించడానికి మా పెద్దలందరూ కూడా నిర్ణయించున్నారు. కాబట్టి ఆ రోజు కూడా వచ్చి ఈ రోజు రాలేని వాళ్ళు ఏకాదశి రోజు తీసుకుంటే పుణ్యం ఎంత కలుగుతుందో ద్వాదశి రోజు తీసుకున్నా కూడా అదే పుణ్యం కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి రెండో రోజు కూడా మనకి స్వామి యొక్క శంకు తీర్థం అందుతుంది. కాబట్టి చక్కగా నిదానంగా వచ్చి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి యొక్క కృపా కటాక్షాలకి మీరు మీ పిల్లలందరూ కూడా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క భక్తునికి కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు అందజేస్తున్నా. జయ నారసింహ, జై జై నారసింహ.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు ప్రదేశం ఖాళీ చేసి పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు క్రమంగా క్యూ లైన్ లో వెళ్ళవలెను. దర్శనం ముగించుకొని ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసి లైన్లో వెళ్ళవలెను. దర్శనం ముగించుకొని శంకుతీర్థం దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం. ఆడవారి మెడలో గొలుసులు దొంగలించే చైన్ స్నాచర్లు ఉంటారు. కావున దయచేసి భక్తులు అందజేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా
A P thirty nine G C యాభై ఆరు ఎనభై ఎనిమిది వెహికల్ హాస్పిటల్.
జేబు దొంగలు ఆడవారి మెడలో గొలుసులు దొంగలించే చైన్ మంగళగిరి పోలీసు వారు మరియు.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులా ఆడవారి మెడలో గొలుసులు దొంగిలించే చైన్ స్నాచర్లు మంగళగిరి పోలీసు వారు మరియు సక్రమంగా క్యూ లైన్ లో వెళ్ళవలెను. దర్శనం ముగించుకొని శంకుతీర్థం తీసుకున్న భక్తులు దయచేసి నెట్టుకోవడం లేకుండా సక్రమంగా క్యూ లైన్ లో వెళ్ళవలెను. దర్శనం ముగించుకొని శంకుతీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ దర్శనం చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్న లైన్లో వెళ్ళవలెను. దర్శనం ముగించుకొని శంకుతీర్థం తీసుకున్న భక్తులు భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు నెట్టుకోవడం లేకుండా సక్రమంగా భక్తులు అందరూ ఎటువంటి దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. నిర్వహణ శాఖ. భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. మంగళగిరి పోలీసు వారు మరియు దేవాలయ కార్యనిర్వహణ శాఖ.
నడవాలండి, దర్శనం చేసుకుని నడవాలి ముందలకి, వెనక వరకు అవకాశం ఉండి. అమ్మా రావాలి, అయిపోతే రావాలి, అక్కడ ఆగిపోవద్దు, రాడా.
భక్తులకు పోలీసు వారి
తొందరగా కానించి వెళ్ళాలండి, తొందరగా కానించి పదండి సార్.
యా బాపు లక్ష్మీ నరసింహస్వామి.
దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించగలరు. జేబు దొంగలు ఆడవారి మెడలో గొలుసులు దొంగలించే ప్రయత్నాలు ఉంటారు. కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. మంగళగిరి పోలీసు వారు మరియు దేవాలయ కార్యనిర్వహణ శాఖ.
శత్రు శ్రీ విజయో భూతి ధ్రువ నీతిర్మతిర్మమ. ఎక్కడ యోగేశ్వరుడైన కృషి ఎంత ఐశ్వర్యం నిజాయితీ కూడా ఉంటాయి. ఇది నా అభిప్రాయం. అంటే ఎక్కడైతే భగవద్గీత ఎక్కడైతే భగవద్గీత.
ఎటువంటి తోపులాటలు నెట్టుకోవడం లేకుండా సక్రమంగా క్యూ లైన్ లో వెళ్ళవలెను. దర్శనం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్- దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం. కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు. వారు మరియు దేవాలయ కార్యనిర్వాహక శాఖ. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు నెట్టుకో ఖాళీ చేసి దర్శనం చేసుకున్న అవకాశం కల్పించగలరు. జేబు దొంగలు ఆడవారి మెడలో ఉంటారు. కావున దయచేసి భక్తులు అందరూ వారు మరియు దేవాలయ కార్యనిర్వాహకులకు అవకాశం కల్పించగలరు. ఉత్తర ద్వార దర్శనం పూర్తి చేసుకునకుండా ఇతర భక్తులకు దర్శనం చే- దేవాలయ కార్యనిర్వాహక శాఖ.
రావాలండి. నీలం వాళ్ళ అమ్మాయి గారు ఇక్కడ.
అందరూ ఎటువంటి తోపులాటలు నెట్టుకోవడం లే- తోపులాటలు నెట్టుకోవడం లే జేబు దొంగలు ఆడవారి మెడలో గొలుసులు దొంగ అవకాశం కల్పించగలరు. జేబు దొంగలు.